నమస్తే, మీరు చూస్తున్నారు Daivam TV Dharmikam.
మయూరాధిరూఢం మహావాక్యగూఢం మనోహారిదేహం మహచ్చిత్తగేహం మహీదేవదేవం మహావేదభావం మహాదేవబాలం భజే లోకపాలం.
స్కంద షష్ఠి, దీనినే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి లేదా చంపా షష్ఠి అని కూడా పిలుస్తారు. సనాతన సాంప్రదాయంలో ఇది చాలా ముఖ్యమైన రోజు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ మార్గశిర మాసంలో శుక్లపక్షం షష్ఠి తిథి నాడు వస్తుంది. ఈ రోజు ముఖ్యంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి వారిని కుమారస్వామి లేదా కార్తికేయుడు అని కూడా పిలుస్తారు. భక్తులు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని సర్పాలకు అధిపతిగా భావించి జాతకంలోని సర్పదోషం, కుజదోషం మరియు కాలసర్పదోషాలు ఉన్నవారు విశేష పూజలతో కార్తికేయుణ్ణి ఆరాధిస్తుంటారు. సంతానం లేని దంపతులు ఈ రోజు నాగదేవతలను ఆరాధిస్తే సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ రోజు కుమారస్వామిని నమ్మి పూజిస్తే వివాహం కాని వారికి అడ్డంకులు తొలగిపోయి వివాహం జరుగుతుంది. ఈ పండుగకు మూల కారణం పురాణాలలో ఇలా ఉంది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను, మనుషులను తీవ్రంగా హింసించేవాడు. అప్పుడు శివతేజోద్భవుడైన శివపార్వతుల ముద్దు బిడ్డడు దేవతల సేనాధిపతి అయిన కుమారస్వామి తారకాసురుడితో భీకర యుద్ధం చేసి మార్గశిర శుద్ధ షష్ఠి నాడు తారకాసురుడిని సంహరించి విజయం సాధిస్తాడు సుబ్రహ్మణ్యస్వామి. అందుకే ఈ షష్ఠిని విజయషష్ఠి లేదా కుమార షష్ఠిగా కూడా పండుగ జరుపుకుంటారు. ఈ షష్ఠి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. భక్తులు చాలామంది రోజంతా ఉపవాసాలు కూడా ఉంటారు. దగ్గరలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు వెళ్ళి స్వామివారిని పూజించి నాగదేవతలకు ప్రదక్షిణ చేసి పుట్టలో పాలు పోస్తూ ఉంటారు.
ఇంటి వద్ద కూడా స్వామివారి పటం లేదా విగ్రహం ముందు దీపారాధన చేస్తూ ఉంటారు. స్వామివారికి బెల్లంతో చేసిన పదార్థాలు అంటే చలిమిడి, వడపప్పు, పానకం లేదా అరిసెలు నైవేద్యంగా పెడతారు. ఈనాడు ఓం శరవణభవాయ నమః లేదా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అంతేకాకుండా సుబ్రహ్మణ్య అష్టకం లేదా స్కంద షష్ఠి కవచం పఠించడం చాలా శ్రేయస్కరం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. రేపు ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.